పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండో తిమోతి రాసిన పత్రిక దేవుని బిడ్డలారా మూడో అధ్యాయం. పరిశుద్ధ గ్రంథం నుండి రెండో తిమోతి రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం మనం చదువుకుందాం. పైకి భక్తి గలవారు వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారై యుందురు. ఇట్టి వారికి విముఖుడమై ఉండుము. దేవునికి మహిమ కలుగును గాక. అందరు గమనించండి, దేవుడు అపొస్తలుడైన పౌలు గారి నుండి తిమోతి భక్తులతో చెప్తున్న మాట ఏమని చెప్తున్నాడు తెలుసా? పైకి భక్తి గలవారు వలె ఉండి, పైకి ఎలా ఉంటారంట? భక్తి గలవారే ఉండి దాని శక్తిని, చెప్పండి, దాని శక్తిని ఆశ్రయించిన వారై ఉందురు. పైకి ఎలా కనపడుతున్నారు చెప్పండి? భక్తి గలవారుగా కనపడుతున్నారు. కానీ వాళ్ళు ఏం లేదు, భక్తికి తగ్గ శక్తి వాళ్ళు లేదు. భక్తికి తగ్గ శక్తి వాళ్ళు లేదు. ఆ మాట చెప్తున్నాడు. అందుకే చెప్పాను పోయిన నిన్న నిన్న మొన్న ఆదివారం చెప్పిన మాట అదే. దైవ భక్తి వేరు, మానవుడు అనుకున్న భక్తి వేరు. మానవుడు అనుకున్న భక్తి పైకి భక్తి గల వారిలా కనపడతారు, వారికి నచ్చినట్టు బ్రతుకుతారు, అంటే భక్తి చేస్తారు. కానీ ఇక్కడ ఏమంటున్నారంటే దేవుని బిడ్డలారా, దైవ భక్తి అంటే దేవునికి నచ్చిన భక్తి. దైవ భక్తి అంటే దేవునికి నచ్చిన నచ్చిన భక్తి. భక్తి అంటే మనకు నచ్చిన భక్తి, మనకు నచ్చిన భక్తి. అందుకే బాగా ఆలోచించాలి. దైవ భక్తి, దేవుని చిత్తములో ఉన్న భక్తి మనం చేయాలి. కానీ చెప్పండి, మన ఉద్దేశాలు ఉన్న భక్తి మనం చేయకూడదు. అందుకే అంటాడనమాట, పైకి భక్తి గలవారు వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించరు, అనుభవించరు, ఆ శక్తి కలిగి ఉండరు. భక్తి గలవారు వలె మాత్రం ఉంటారు పైకి. అలా ఉండకండి. ఆ భక్తిలో ఉన్న శక్తి నీలో ఉండాలి. గట్టిగా చెప్పండి ఆమేనని. ఆ భక్తిలో ఉన్న శక్తి ఎవరిలో ఉండాలి? మనలో ఉండాలి, నీలో ఉండాలి, నాలో ఉండాలి. పైకి మాత్రమే భక్తి గల వారు వలె ఉండి ఆ శక్తిని ఎంత మాత్రం అనుభవించకపోతే అది అర్థమే కదా, అది వృధా కదా. సమయం వృధా, సంవత్సరాలు వృధా, అన్ని వృధా. అందుకే బ్రతికినంత కాలం కూడా నేను అంటాను, మూడు నాలుగు ముచ్చట ఈ లోకము, ఈ లోకాన్ని విడిచిపెట్టి దైవ భక్తి గలవారు అంటే దేవుని దృష్టిలో దేవుని బిడ్డలారా ఆయనకి ఇష్టమైన భక్తి చేసేవారమై ఉంటేనే నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటాం. హల్లెలూయా.
ఆలోచించమని ప్రేమతో మనం చేస్తా ఉన్నాం. ఈరోజు చేసే చాలా మంది భక్తి చేస్తున్నారు కానీ దైవ చిత్తానుసారమైన భక్తులు ఉండలేదు. వారికి నచ్చిన భక్తే చేస్తారు. అదే భక్తిని ఆశ్రయించకుండా చేస్తారు. అలా ఉండదు. ఎంతకాలం ఉంటామో తెలియదు. ఉన్నంతకాలం ఫుల్లా బ్రతకాలి. భక్తులు అంటే నిజముగా భక్తులు. నిన్ను ముట్టుకుంటే, భక్తుని ముట్టుకుంటే ఏమైపోవాలంటే కాలిపోవాలి. అంత రోషం కలిగి బ్రతకాలి ప్రభు కొరకు. ఆమేన్, హల్లెలూయా. చెప్పండి, ప్రభుని చెప్పండి ఆశ్రయించాలి. మనం ప్రభు మీద ఆనుకోవాలి. ఆయనలో ఉన్న రోషం మనలో ఉండాలి. ఆయనలో ఉన్న పరిశుద్ధత మనలో ఉండాలి. ఆయనలో ఉన్న ప్రార్థన జీవితం మనలో ఉండాలి. అంతేగాని పరిశుద్ధ గ్రంథాన్ని తెచ్చేసి కాసేపు కూర్చొని వెళ్ళిపోతాం, అది భక్తిగా. చాలా మంది ఇదే చేస్తున్నారు ఈరోజు. కృపతో ఒక్కసారి దయతో మీరు ఆలోచించండి, మీ మంచి మనసుతో ఆలోచించండి, హృదయపూర్వకంగా ఆలోచించండి. నువ్వు చేసేది దైవ భక్త లేకపోతే నీకు నచ్చిన భక్త? నీ దైవ భక్తులు నువ్వు ఖచ్చితంగా చెప్తున్నాను, శక్తిని ఆశ్రయించాలి, శక్తి కలిగి ఉండాలి. యెహోషువ శక్తి కలిగి ఉన్నవాడు కనుకనే సూర్యుడిని చంద్రుణ్ణి ఆజ్ఞాపించక ఏమైపోయాయి? అది శక్తి. నజరేయుడైన యేసు నామములో ఈ కార్యము జరుగునుగా కనగానే జరగాలి, అది శక్తి. నజరేయుడైన యేసు నామములో ఈ సైతానా పో అనగానే పోవాలి, అది శక్తి. అటువంటి శక్తి కలిగి చెయ్యాలి. ఆమేన్, హల్లెలూయా. అందుకంటాడు మంచి మాట తిమోతితో అంటాడు మాట, పైకి భక్తి గలవారు వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారే ఉందురు, ఇట్టి వారికి విముక్తుడై ఉండు. చెప్పండి, పైకి భక్తి గలవారై ఉండి ఆ శక్తి లేని వారు వారికి దూరంగా ఉండాలండి. చాలా మంది విశ్వాసాన్ని పేరెట్టుకుంటారు కానీ ఆ విశ్వాసం వాళ్ళలో ఉండదు. అన్ని కూడా అవిశ్వాసం సంబంధించిన మాటలే మాట్లాడతారు. దేవుడు ఉన్నాడమ్మా, మన పని మనం చెయ్యొద్దమ్మా, మనం వెళ్ళొద్దమ్మా, చూడొద్దమ్మా. ఇంకెక్కడుంది? విశ్వాసం పేరు మాత్రమే ఉంది. ఏముంది చెప్పండి? విశ్వాసం అనే పేరు మాత్రం ఉంది కానీ ఏం లేదు చెప్పండి. నిజమైన విశ్వాసం ఆమెలో లేదు. దేవుని బిడ్డ ఒకటే చెప్తున్నాను, దావీదు ఏమన్నాడో తెలుసా? ఎంత శ్రమ వచ్చినా, ఎంత శత్రువులు చుట్టేస్తున్నా, నీవు తప్ప నాకు వేరొక మార్గం లేదు, ఆధారం లేదనేవాడు. అది దైవభక్తి. ఆమేన్. ఈరోజు జ్వరం తగ్గపోతే రచ్చరెక్కి పరిగెట్టేవారు. ఇది దైవభక్తి కాదు.
ఏదేమైనా ప్రభువా నీ చిత్తమే నెరవేర్చబడాలి నా జీవితంలో అన్నవాడే దైవభక్తి గలవాడు. హల్లెలూయా. ఆ భక్తి మనలో కావాలి. ఈ భక్తి చేసినప్పుడు ఓ పూట లోటు రావచ్చు, ఏం భయం భయం లేదు. దేని బిడ్డలారా, ఏం ఇబ్బంది లేదు. భక్తి గలవాడికి భూమి మీద నీతిమంతుడికి ఒక పూట ఇబ్బంది అయితే అవ్వండొచ్చు, కానీ చెప్పండి, నీ భక్తిని పాడు చేసుకోవద్దు, నీ నీతిని పాడు చేసుకోవద్దు, నీ రోషం గల భక్తి జీవితాన్ని విడిచిపెట్టొద్దు. ప్రభు కొరకు ఎలుగు రోషం కలిగి, కడుపు నిండినా ఎలుగు, కడుపు నిండకపోయినా ఎలుగు, నువ్వు ఉంటే చాలు ప్రభు. నీ కృప, నీ కనికరము, నీ ప్రేమ, నీ తోడుంటే చాలయ్యా. ఇది దైవ భక్తి కోరుకునేవాడు. అట్టి కృప దేవుడు మనందరికి ఇచ్చునుగా. ప్రార్థన చేసుకున్నాం. నేను బిడ్డలారా.
ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే please like, share and subscribe. Praise Lord.